ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెడుతూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంపై హర్షణీయమన్నారు ఏలూరు MLA Badeti Chanti. పేదల కడుపు నింపాలని, ఆకలితో ఎవరూ అలమటించకూడదన్న మహనీయురాలి పేరు పథకానికి పెట్టడం గొప్ప విషయమన్నారు. కోటదిబ్బ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్, జెడ్పీ చైర్పర్సన్, ఎమ్మెల్యే సహపంక్తి భోజనం చేశారు. మధ్యాహ్న భోజనం రుచులు అన్నీ పరిశీలించి నాణ్యతపై కొన్ని సూచనలు చేశారు. నిత్యం ఇలాగే నాణ్యతతో కూడిన భోజనాన్ని విద్యార్థులకు అందించాలని జిల్లా కలెక్టర్ సెల్వి యంత్రాంగానికి ఆదేశాలిచ్చారు.
ఇస్తే మాకు వద్దని చెప్పండి.
ఎప్పుడు లేని విధంగా మరి ఇంటర్మీడియట్ వారికి కూడా మరి మధ్యాహ్నం భోజనం పెట్టాలి అనే ఒక దీన్ని తీసుకుని దాన్ని ఆచరణలో పెడతానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ పేరు పెట్టి మధ్యాహ్న భోజన పథకం పెట్టారో దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పిల్లలందరితో పాటు ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అందిస్తే రాబోయే రోజుల్లో మరి మంచి పరిణామాలు ఉంటాయనే ఉద్దేశంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ముందు చూపుతో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటట్టుగా మరి నేటి పిల్లలే రేపు భావితరాల భవిష్యత్తు అనేది ఒక నిర్ణయం తీసుకుని మరి అందరికీ కూడా ఈ పథకం ద్వారా డొక్కా సీతమ్మ పథకం ద్వారా అందరికీ కూడా మరి ఈ రోజున జూనియర్ కాలేజీలో మరి 353 మంది పిల్లలకి తీసుకోవడం అనేది ఈ ప్రభుత్వం చేస్తున్న చాలా మంచి కార్యక్రమం. నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం. ఎందుకంటే గతంలో మనం 10th class వరకే మిడ్ డే మీల్స్ పెట్టడం జరిగింది. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10th class వాళ్ళకే కాకుండా ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ వాళ్ళకి కూడా పెట్టాలనే ఉద్దేశం తేవడం చాలా అది మంచి ఉద్దేశం. దానికి మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు పిల్లలందరూ కూడా మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకోసం కష్టపడి పనిచేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నారు. దానికి కారణంగా మీరు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.